గోకరకాయ కర్రీని ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇందులో ఫైబర్, కాల్షియం, ఐరన్ చాలా ఎక్కువగా ఉంటుంది. గోకరకాయ అంటే నచ్చని వాళ్ళకు కూడా నచ్చుతుంది. చేయడం కూడా చాలా చాలా ఈజీ. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. దీనికోసం గోకరకాయలను ఒలుచుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని కుక్కర్లోకి వేసుకొని ఉప్పు, కొద్దిగా నీళ్ళను వేసుకొని మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ రానివ్వాలి. ఆలోపు మిక్సీ జార్లోకి వేయించిన నువ్వులు, ఎండు కొబ్బరి, వెల్లుల్లి, కారము, ఉప్పు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టి ఇప్పుడు ఈ కారం పొడిని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిలో కొద్దిగా నూనె, ఆవాలు, జీలకర్ర, కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిగడ్డ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉడికించుకున్న గోకరకాయలని అలాగే మిక్సీ పట్టుకున్న కారం పొడిని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 నిమిషాల పాటు ఆయిల్ కొద్దిగా పైకి తేలేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకున్నారంటే గోకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది.
అంతా
చూసారు కదా, చాలా యమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.